భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ భూ భారతి చట్టం రూపకల్పన చేసిందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. ఎన్టీపీసీ మిలీనియం హాల్లో గురువారం నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, రామగుండం తహసీల్దార్ ఈశ్వర్తో కలిసి పాల్గొన్నారు. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం 2025 అమల్లోకి వచ్చిందని, ముందుగా రాష్ట్రంలోని 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు కింద ఈ చట్టం అమలు చేస్తున్నారని, ఈ చట్టంపై రైతులకు అవగాహన కల్పించేందుకు పెద్దపల్లి జిల్లాలో ఏప్రిల్ 17 నుంచి ఏప్రిల్ 28 వరకు ప్రతి మండల కేంద్రంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. భూభారతి చట్టం ప్రకారం ఏ సమస్యను ఎవరు ఎన్ని రోజుల్లో పరిష్కరించాలి, అది పరిష్కారం కాకుంటే ఎలా అప్పీల్కు వెళ్లాలనే దానిపై స్పష్టమైన మార్గదర్శకాలను విడుదల చేసిందని, సీసీఎల్ఏకు వెళ్లే అవసరం లేకుండా జిల్లా స్థాయిలోనే భూ సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ డివిజన్ అధికారి కలెక్టర్కు అధికారులను అప్పగించిందని అన్నారు. భూ సమస్యలపై అధికారులు అందించిన ఆర్డర్లపై భూభారతి చట్టం ప్రకారం అప్పీల్కు చేసుకునే అవకాశం ఉందని, రెవెన్యూ డివిజన్ అధికారి నిర్ణయంపై కలెక్టర్ వద్ద, కలెక్టర్ నిర్ణయంపై భూమి ట్రిబ్యునల్ వద్ద అప్పీల్ చేసుకోవచ్చని, గతంలో ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉండేదని, నేడు అవసరం లేకుండా అప్పీల్ వ్యవస్థకు అవకాశం కల్పించిందన్నారు. అప్పీల్ వ్యవస్థ అందించిన తీర్పు తర్వాత కూడా సంతృప్తి చెందకపోతే సివిల్ కోర్టుకు వెళ్లవచ్చని, దరఖాస్తుదారులకు అవసరమైన ఉచిత న్యాయ సలహాను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ రికార్డులు తయారు చేసి ప్రతి సంవత్సరం గ్రామాల్లో రికార్డు డిస్ప్లే చేయడం జరుగుతుందన్నారు. భూ హక్కుల రికార్డుల్లో తప్పుల సవరణకు అర్హులైన వారు మన జిల్లాలో నూతన చట్టం అమల్లోకి వచ్చిన ఏడాదిలోగా దరఖాస్తు చేసుకోవాలని, ఆ దరఖాస్తులను పరిశీలించి రెవెన్యూ డివిజన్ అధికారి, జిల్లా కలెక్టర్ ఒక నిర్ణయం తీసుకుంటారని, దరఖాస్తుదారునికి ఏమైనా అభ్యంతరాలుంటే కలెక్టర్ భూమి ట్రిబ్యునల్లో అప్పీల్ చేసుకోవచ్చని కలెక్టర్ తెలిపారు. భూభారతి పోర్టల్లో ఎకరం భూమి మ్యూటేషన్ కోసం 2500 రూపాయల ఫీజు చెల్లించాలని, దరఖాస్తుతో పాటు వారసత్వ ఒప్పంద పత్రం లేదా వీలునామా కాపీ, నిర్దేశించిన తేదీ నుంచి భూమి సర్వే పటం జత చేయాలని, ఈ దరఖాస్తులపై తహసీల్దార్ 30 రోజుల్లోగా విచారణ చేపట్టి నిర్ణయం తీసుకుంటారని, లేకుంటే గడువు తర్వాత ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరుగుతుందన్నారు. వారసత్వం లేదా వీలునామా ద్వారా భూమిపై హక్కులు సంక్రమిస్తే తహసీల్దార్ విచారణ జరిపి హక్కుల రికార్డులో మ్యూటేషన్ చేస్తారని, నిర్ణీత గడువులోగా పూర్తి చేసుకుంటే ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరుగుతుందన్నారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పించేలా కరపత్రాలను పంపిణీ చేశామని, ప్రజలు వీటిని గమనించాలని, ఏవైనా సందేహాలుంటే తీర్చడానికి అధికారులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారన్నారు.
మ్యాప్ అనేది ఉండాలన్నమాట. సో 10 ఎకరాల ల్యాండ్లో 2 కొన్నానంటే 2 ఇటు ఉండొచ్చు, అటు ఉండొచ్చు, ఎటైనా ఉండొచ్చు అన్నట్టు. సో మన గవర్నమెంట్ ఈ భూభారతి యాక్ట్లో ఏం చెప్తుంటే ఒక డేట్ ఫిక్స్ చేస్తే, ఆ డేట్ సెట్ చేస్తే ఆ డేట్ నుంచి ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అయినా కానీ సర్వే మ్యాప్ కావాలి అంటుంది. అంటే నేను ఒక 2 ఎకర్స్ కొన్నాను అనుకోండి, నేను రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు నాకు 2 ఎకర్స్ సర్వే చేసి ఆ సర్వే మ్యాప్ తీసుకుని వెళ్తే అప్పుడు కరెక్ట్ ఉంటే మాత్రం రిజిస్ట్రేషన్ చేస్తారు. సో that క్లియర్గా ఇప్పుడు కాకపోయినా 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత నేను లేకపోయినా కానీ వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది ఈ 2 ఎకరాలు ఇటు సైడ్ నాది అని క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇదే కాక ఇంకొకటి ఏం చేస్తున్నారంటే, నా 2 ఎకరాలు ఉన్నాయి, ఆ బుక్ పోయడమో లేకపోతే ఇంకోటి పోవడమో లేకపోతే పాస్బుక్ పోవడమో ఏమైనా అయితే ఎట్లా తెలిసింది అనే దానికోసం మనకి ఆధార్ ఉన్నట్టు ప్రతి ల్యాండ్కి ప్రతి దానికి లైక్ ఆధార్ దానికి ఒక భూధారాన్ని పెడుతున్నారు అనమాట. దాని మీదకి ఏంటంటే నేను ఇందాక అన్నట్టు నాకు 2 ఎకరాలు కొన్నాను నాలుగు కార్నర్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకొని దానికి ఒక పర్మనెంట్ నెంబర్ అనేది అసైన్ చేస్తారు. సో ఇప్పుడు నాకు ఆధార్ నెంబర్ నాది యూనిక్ ఉంటుంది కాబట్టి సిమిలర్లీ నా ల్యాండ్కు ఉన్న నెంబర్ కూడా యూనిక్ ఉంటుంది. సో that అది ఎప్పుడు కంప్యూటర్ సిస్టంలో ఉంటుంది, ఫర్దర్ కూడా ఎప్పుడు ఇబ్బంది రాదు. సో అది గవర్నమెంట్ ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాం. 80స్లో కొనుంటారు, 90స్లో కొనుంటారు, తర్వాత అమ్మిన వాళ్ళ పేర్లే ఉంటాయి, లేకపోతే వాళ్ళ కొడుకుల పేర్లు ఉంటాయి. మనం సాధారణ మేము చేయాలన్నా కానీ మా దగ్గర ఏమీ రూల్ లేదనమాట. సో లాస్ట్ 3-4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు మీరు ఎప్పుడు మా ఆఫీస్కి వచ్చినా తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ నేను కానీ మా జాయింట్ కలెక్టర్ కానీ ఏమని చెప్పామంటే మా దగ్గర ఆప్షన్ లేదు, మేమేం చేయలేము, వెయిట్ చేయాలని చెప్పాము. ఇప్పుడు ఈ భూభారతిలో ఏమని చెప్తున్నారంటే ఆ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎంక్వైరీ చేసి అది క్లియర్ చేయొచ్చు అనమాట. ఆర్డీఓ గారికి ఆ పవర్ ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక దగ్గర నుంచి ఒక పర్సన్ దగ్గర నుంచి కొన్నా అంటే ఆయన పేరు కాకుండా వేరే వాళ్ళ పేర్లు లేకపోతే వాళ్ళ కొడుకుల పేర్లు ఉన్నాయంటే ఆర్డీఓ గారు వాళ్ళకి కూడా నోటీస్ ఇచ్చేసి చెక్ చేసి అది కూడా ఎంక్వైరీ చేయడానికి వీలు ఉంటుంది అనమాట. ఇంకొక మేజర్ ఈ భూభారతిలో ఏం చేస్తున్నామంటే ఇందాక విరాసత్ కానీ మ్యూటేషన్ కానీ లేకపోతే సాదా బైనామా కానీ ఏం చేసినా ఇంతకుముందు ఒకసారి ధరణిలో చేశారంటే మోస్ట్లీ అది అయిపోయేది అనమాట, అక్కడితో ఆగిపోయేది. ఇప్పుడు ప్రస్తుతం భూభారతిలో ఏం చేస్తున్నామంటే తహసీల్దార్ చేసిన దాని మీద ఏమైనా మళ్ళీ మీకేమైనా డౌట్ ఉంటే తహసీల్దార్ తప్పు చేశారని మనం ఏమైనా అనుకుంటే మీరు ఆర్డీఓ గారి దగ్గరికి రిటర్న్ ఇస్తే ఆర్డీఓ అప్పీల్ చేసుకోవచ్చు అనమాట. సో ఆర్డీఓ చేసింది కూడా ఏమైనా డౌట్, ఆర్డీఓ చేసింది కూడా తప్పు అని మీరు అనిపిస్తే మళ్ళీ కలెక్టర్ కూడా అప్పీల్ చేసుకోవచ్చు అనమాట.
భూములు రద్దు చేయడానికి అవకాశం మరియు అధికారాలు కేటాయించడం జరిగింది. దీని ద్వారా ఎవరైనా మోసపూరితంగా భూములు పొందినట్లయితే దాన్ని పూర్తిగా సీసీఎల్ గారు రద్దు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భూ సీసీఎల్ గారు సుమోటోగా మనం ఇచ్చిన కాంప్లైంట్ మీద కాకుండా సుమోటోగా కూడా దీని మీద రివ్యూ చేసి అంటే మనకు దీన్ని మన సుమోటోగానే చేపట్టి ఇట్లాంటి మోసపూరితంగా పొందినటువంటి భూములు రద్దు చేసే అవకాశం పూర్తిగా సీసీఎల్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు రెండంచెల వ్యవస్థలో కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి ఇద్దరు కూడా సివిల్ కోర్టుకు ఉన్నటువంటి అధికారులు పూర్తిగా సంక్రమించబడి ఎవరైనా దీంతో ఇంకో విషయం ఏంటంటే దీంట్లో సులభపూరితంగా చేయడమే కాకుండా అధికారులకు అధికారులు కేటాయించుకునే అధికారుల మీద పూర్తి బాధ్యత కేటాయించడం జరిగింది. పారదర్శకంగా వ్యవహారాలు జరిగే విధంగా అధికారులు కూడా పూర్తి బాధ్యతతో పాటు వారు తప్పు చేస్తే వారి మీద తగిన చర్యలు తీసుకునే విధంగా కూడా దీనిలో చట్టంలో సెక్షన్ 19, సెక్షన్ 20 కింద పూర్తిగా ఎలాంటి చర్యలు వాళ్ళ మీద చేయబడితే అవి కూడా చేయడం జరిగింది. అదేవిధంగా క్రమశిక్షణ చర్యలు కూడా ఎవరైనా అధికారులు మోసపూరితంగా చేసినట్టయితే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు, క్రిమినల్ చర్యలు కూడా చేయడానికి పకడ్బందీ ఏర్పాటు చేయబడ్డది. సివిల్ కోర్టులు కూడా ఇంతకుముందు చెప్పినట్టే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి పూర్తి సివిల్ కోర్టు అధికారులు సంక్రమించబడ్డాయి. ఇంకొకటి రాజ్యాంగంలో 39A section కింద చెప్పబడినటువంటి ఉచిత న్యాయ సహాయం అంటే మన రాజ్యాంగంలో 39A అనే సెక్షన్ ఉంటుంది. అది పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల వారికి ఉచిత న్యాయ సహాయం చేపట్టాలని రాజ్యాంగంలో పొందుపరచబడింది. దాన్ని నిజం చేస్తూ ఇప్పుడు ఈ చట్టం ద్వారా, భూభారతి చట్టం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరియు అణగారిన వర్గాలందరికీ దీని ద్వారా ఉచిత న్యాయ సహాయం చేయడానికి వ్యవస్థ ఏర్పాటు చేయబోతున్నారు. ఇది.
ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారి గంగయ్య, రామగుండం తహసీల్దార్ ఈశ్వర్, రైతులు, వివిధ వర్గాల ప్రజలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.